ప్రధానమంత్రి మోదీ ఈ నెల 8న ఏపీ పర్యటన సందర్భంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ఎన్టీపీసీ ఇంటిగ్రేటెడ్ గ్రీన్ హైడ్రోజన్ హబ్తో పాటుగా విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం bulk drug park, Krishnapatnam industrial హబ్కు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీకి రానున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ టూర్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ప్రధాని బహిరంగ సభ విజయవంతం చేయాలనే సంకల్పంతో తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇప్పటికే పూర్తిస్థాయి భద్రతా వలయంలో సభ ప్రాంగణం సిద్ధమవుతుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటన విజయవంతం చేసేందుకు కూటమి ప్రభుత్వం అయితే ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదానంలో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవనున్న ఈ బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ ప్రాంగణంలో ఉన్న ప్రస్తుతం ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఇప్పటికే నారా లోకేష్ అయితే మంత్రి నారా లోకేష్ నిన్నే విశాఖ విచ్చేసి అధికారులందరితో కూడా ఒక రివ్యూ ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా మనము ఎంతగానో మనకి ఈ ప్రతిష్టాత్మకం ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ పర్యటన మనం సక్సెస్ చేయాలి, ఖచ్చితంగా అన్ని ఏర్పాట్లు చేయని చెప్పి ఇప్పటికే ఆ దిశానిర్దేశం చేశారు. కూటమి ఆ నాయకులు కూడా పూర్తిగా దీనిలో లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు అధికారులు కూడా ప్రతి అణు అణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించి పూర్తి స్థాయిలో ఈ సభను విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నారు. ఇప్పటికే మనం ఏయూ ప్రాంగణం ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరున్న ప్రాంతం అంతా కూడా కేంద్ర బలగాలతో అయితే వారి ఆధీనంలో ఉంది. కేంద్ర బలగాలతో నిండిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే వాహనాలకు సంబంధించి ప్రత్యేకంగా రాకపోకలకు సంబంధించి కూడా ఎటువంటి అంతరాయాలు, ఎటువంటి అవాంతరాలు చెందకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు పోలీస్ బలగాలతో ఈ ఆంధ్ర యూనివర్సిటీ మైదానం అంతా కూడా నిండిపోయింది. పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఎంప్లాయ్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ లోపలికి ఎవరైతే ఈ ప్రాంగణానికి విచ్చేస్తున్నారో పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ఆ పనులు కూడా దాదాపు పూర్తిగా వచ్చింది. ఆ సభా స్థలానికి సంబంధించి ఒకవైపు స్టేజ్ నిర్మాణం పూర్తిగా రెడీ అయింది. మరోవైపు రెండు వైపులు కూడా ప్రధానమంత్రి బహిరంగ సభ ఏదైతే ఈ ప్రాంగణం నుంచి ఆయన మాట్లాడతారో లెఫ్ట్ రైట్ నుంచి వచ్చి ఒక ఏర్పాట్లు చేశారు. అక్కడ ఆ ప్రేక్షకులకు సంబంధించి కూడా ఎల్ఈడి ఆ భారీ తెరలు కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఆ పబ్లిక్ ఓవరాల్గా ఒక 3 లక్షల మంది హాజరయ్యేలా ఆ కూటమి ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ప్రభుత్వం అయితే చాలా ప్రతిష్టాత్మకంగా ఈ సభను తీసుకుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆయన సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టినప్పుడు ఆ పదవీ బాధ్యతల ప్రమాణ స్వీకారం రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీకి రావడం జరిగింది. ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు కావస్తున్న సమయంలో అభివృద్ధి పనుల కోసం ఆయన ప్రధానంగా ఏపీకి రానున్నారు. ప్రధానంగా విశాఖలో ఆయన 41 ప్రాజెక్టులకు ఆయన ఇక్కడ ప్రారంభించే అవకాశం ఉంది. ప్రధానంగా అనకాపల్లి అచ్యుతాపురం మండలంలోని హైడ్రోజన్ సంబంధించి ప్లాంట్ను ఇక్కడ ప్రారంభిస్తారు ప్రధానంగా. అనంతరం రైల్వే జోను ఎప్పటి నుంచో ఉత్తరాంధ్ర విశాఖ వాసుల కలగా ఉన్న రైల్వే జోన్ను సంబంధించి ఆ బిల్డింగ్ల నిర్మాణానికి సంబంధించి కూడా ఇక్కడ ఆయన శంకుస్థాపన చేయనున్నారు. పూర్తి స్థాయిలో ఆయన 41 ప్రాజెక్టులు దాదాపు 17 నుంచి 200 కోట్ల రూపాయల సంబంధించి కూడా ఆయన ప్రారంభించే అవకాశం ఉంది. మరోవైపు కూడా పూర్తి పలగాలతో ప్రాంగణం అంతా నిండి ఉంది. కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయాలి, దీని ద్వారా మరింత నిధులు మనకి ఏపీకి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఇప్పటికే అధికారులంతా కూడా పనిచేస్తున్నారు. మరోవైపు ప్రధానంగా మంత్రులు నారా లోకేష్ కానీ, అచ్చెన్నాయుడు కానీ, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతం అంతా పర్యవేక్షించారు. మరోవైపు జిల్లా యంత్రాంగం కలెక్టర్ నేతృత్వంలో పూర్తిగా విస్తృతంగా పనులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కూడా ప్రధానంగా రోడ్ షో కూడా ఏర్పాటు చేశారు. ఆయన సిరిపురం నుంచి ఆ ఏయూ ప్రాంగణం ఏదైతే సభ ఉందో ఆ ప్రాంగణాన్ని కూడా రోడ్ షో ఏర్పాటు చేశారు. రోడ్ షో కూడా ఖచ్చితంగా విజయవంతం అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులో కూడా సుమారు ఆ రోడ్ షోలో 1,00,000 మంది పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సభ ప్రాంగణంలో 2 లక్షల మంది వరకు కూడా వచ్చే ఏర్పాటు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే ఆ సభకు రానున్నారో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ పూర్తి స్థాయిలో కుర్చీలు ఏర్పాటు చేశారు, బయో టాయిలెట్ ఏర్పాటు చేశారు, మంచినీరు వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. రోడ్లు సంబంధించి కూడా ఎక్కడైతే ఆ గుంత గుంతలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా పూర్తి స్థాయిలో సభను సక్సెస్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega9tv, Visakha నుండి.